తెలంగాణ రాష్ట్ర మైనార్టీ స్టడీస్ సర్కిల్, మైనార్టీ సంక్షేమ శాఖ, హైదరాబాద్ యూపీఎస్సి డాట్ సిఎస్ఏటి రెండు వేల ఇరవై ఐదు పరీక్ష కోసం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో వంద మంది మైనార్టీస్ అభ్యర్థులకు ఉచిత కో కోచింగ్ నిర్వహిస్తుంది. ఇటు శిక్షణకు రిజర్వేషన్ల ప్రకారం మహిళా అభ్యర్థులు ముప్పై మూడు పాయింట్ ముప్పై మూడు సీట్లు, వికలాంగులకు ఐదు శాతం సీట్లు కేటాయించినట్లు మైనార్టీ సంక్షేమ అధికారి ఎం జమ్లా నాయక్ బుధవారం ఐదున్నర గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. హైదరాబాద్లోని తెలంగాణ రాష్ట్ర మైనార్టీ స్టడీస్ సర్కిల్లో మొదటిసారి ప్రవేశం పొందే అభ్యర్థులు మాత్రమే ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకోవాలన్నారు. అభ్యర్థుల కుటుంబ వార్షిక ఆదాయం ఐదు లక్షల లోపు ఉండాలన్నారు. ప్రవేశం పూర్తిగా మెరిట్ ప్రాతిపదికన ఎంపిక చేస్తారని పేర్కొన్నారు. యూపీఎస్సీ సిఎస్ఏ రెండు వేల ఇరవై ఐదు యొక్క సివిల్ సర్వీసెస్ అప్టిట్యూడ్ టెస్ట్ ప్రవేశం కోసం తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని సాధారణ, ప్రొఫెషనల్ డిగ్రీ పూర్తి చేసిన మైనార్టీ అభ్యర్థుల నుండి పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగు, పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు H T T P dot T M R E S Telangana dot C G G dot government dot in దరఖాస్తు చేసుకోవాలన్నారు. మరియు అన్ని జిల్లా కేంద్రంలో తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాల యందు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన ప్రవేశ పరీక్ష నిర్వహిస్తారని తెలిపారు. ఇతర వివరాల కోసం సున్నా నాలుగు సున్నా రెండు మూడు రెండు మూడు ఆరు ఒకటి ఒకటి రెండు నందు సంప్రదించాలన్నారు. కావున అర్హులైన ఆసక్తి కలిగిన మైనార్టీ విద్యార్థులు ఇటీ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి ఎం జమ్లా నాయక్ విడుదల చేసిన ప్రకటనలో కోరారు.